అందరికీ నమస్కారం. Welcome to Praja Court Media. This is Bhanu Mekala. మరి ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకి. మీ అందరికీ తెలుసు బిగ్ బాస్ బిగ్ బాస్ అనే రియాలిటీ షో ప్రోగ్రాం గురించి మీ అందరికీ తెలుసు. తమిళ్, హిందీ, మలయాళం తర్వాత హాలీవుడ్లో కూడా ఈ షో చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది. మరి అదే మరి ఆ అన్ని భాషల్లో నడుస్తున్నటువంటి ఈ బిగ్ బాస్ షో మన టాలీవుడ్ తెలుగులో కూడా స్టార్ట్ అయింది. మరి సక్సెస్ఫుల్గా season by season season by season అంటే సీజన్ సెవెన్ వరకు మరి సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది. మరి సీజన్ అంటే ఫస్ట్ నుంచి సిక్స్త్ వరకు చూసుకుంటే సీజన్ సీజన్కి రేటింగ్స్ అనేవి ఈ టెలివిజన్ రంగంలో బిగ్ బాస్కి వస్తున్నటువంటి ఈ రేటింగ్ మరి ఏ ఛానల్కి మరి ఏ ప్రోగ్రాం కూడా ఉండదేమో బహుశా. ఎందుకంటే ఈ షో హోస్ట్గా ఉన్నటువంటి బిగ్ బాస్ షో హో హోస్ట్గా వ్యవహరిస్తున్నటువంటి అక్కినేని నాగార్జున రోజుకొక సరికొత్త ఎపిసోడ్స్తో, రోజుకొక సరికొత్త ఎమోషన్స్తో, రోజుకొక సరికొత్త కోపాలు తాపాలు, రోజుకొక సరికొత్త ఆటలు పాటలతో ఈ ప్రోగ్రామ్ని ఇలా నూట ఇరవై రోజులు అనుకుంటా, సుమారు నూట పది రోజులు, నూట పదిహేను రోజులేమో సుమారు, సరే నూట పదిహేను రోజులు నూట ఇరవై రోజులు ఇలా ఈ గేమ్ షో అనేది నిర్వ నిర్వహిస్తూ ఉంటారు. ఇందులో ఇరవై మంది కంటెస్టెంట్లు, ఈ ఇరవై మంది కంటెస్టెంట్లు కూడా అంటే బిగ్ బాస్ షోలో ఉన్నటువంటి ఈ ఇరవై మంది కంటెస్టెంట్లు కూడా ఒక సమాజంలో అంటే ఒక సొస మన సొసైటీలో ఏదో ఒక రంగంలో పేరు ప్రఖ్యాతులు గడించిన వారే ఇప్పటిదాకా బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్లుగా పాల్గొన్నారు. ఉదాహరణకి గత సీజన్లో గీతా మాధురి సింగర్ సింగర్గా మంచి పేరు ప్రఖ్యాతులు ఉంది. అదేవిధంగా ఇంకా నల్లమోతు దీప్తి, ఆవిడ టెలివిజన్ రంగంలో మంచి యాంకర్గా పేరు ప్రఖ్యాతులు పొందుకుంది. డ్యాన్స్ మాస్టర్లు ఉన్నారు, నటరాజ్ మాస్టర్లు, ఇట్లాగా ఎంతమంది బిగ్ బాస్లో ఫస్ట్ షో నుంచి నిన్న జరిగినటువంటి బిగ్ బాస్ సెవెంత్ సీజన్ వరకు కూడా ఆయా రంగాల్లో పేరు ప్రఖ్యాతలు, ఒక మంచి ఫేమ్, సెలబ్రిటీ హోదా కలిగినటువంటి వారే ఈ బిగ్ బాస్ షోలో పార్టిసిపేషన్ చేశారు. ఇది అందరికీ తెలుసు. కానీ ఈ Bigg Boss Bigg Boss seven ఏదైతే మరి ఈ షో ఉందో, బిగ్ బాస్ సెవెన్లో నిన్న పల్లవి ప్రశాంత్ ఒక సామాన్య రైతు బిడ్డ అనే ఒక ట్యాగ్ లైన్తో బిగ్ బాస్ షోకి షోకి ఎంట్రీ ఇచ్చాడు. మరి ఇతను గతంలో ఒక రీల్స్ చేస్తూ రైతులు ఏ విధంగా కష్టపడతారు, రైతులు ఏ విధంగా పంట పండిస్తారు, అసలు వ్యవసాయం అంటే ఏంటి, దున్ను దుక్కి దున్నటం అంటే ఏంటి, పంట ఎలా పండిస్తారు, ఏ ఎరువులు వేస్తారు, ట్రాక్టర్లతో ఎలా దున్నుతారు, రైతు పడే కష్టాలు ఏంటి, పంట చేతికి వస్తే రైతుకి ఎంత లాభం వస్తుంది, ఒకవేళ పంట నష్టపోతే రైతు ఏ విధంగా పురుగుల మందు తాగి పురుగుల మందు తాగి చనిపోతాడు అనే రకరకాల అంశాలతో కూడినటువంటి ఈ వ్యవసాయం అనే ఒక ట్యాగ్ లైన్తో పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్లోకి అడుగుపెట్టాడు. దాదాపు కొన్ని వందల రీల్స్ వ్యవసాయం మీదే, సామాన్య రైతు పడే కష్టాలు, సామాన్య రైతు పడే ఇబ్బందులు, సామాన్య రైతు ఏ విధంగా తన బ్రతుకుని ఆ వ్యవసాయంతో ముడిపడుతూ ఏ విధంగా తన బ్రతుకుని వెల్లదీస్తున్నాడో, ఈ రకమైనటువంటి అంశాలను రోజుకొక రీల్ రూపంతో ప్రజలకి చాలా దగ్గర అయ్యాడు. ఇతను చేసిన ఒక్కొక్క రైతు బిడ్డ, రైతులు పడే కష్టాల గురించి ఇతను చేసే ఒక్కొక్క రీల్ లక్షల వ్యూస్లో చూశారు. మరి ఒక కామన్ మ్యాన్, సామాన్య వ్యక్తి ఒక షార్ట్ ఫిలింలో కూడా పల్లవి ప్రశాంత్ నటించలేదు. ఒక షార్ట్ ఫిలిం హీరో కాదు, ఒక సైడ్ యాక్టర్ కాదు, ఒక సైడ్ క్యారెక్టర్గా ఒక రోల్ చేసినటువంటి మనిషి కూడా కాదు. కేవలం సోషల్ మీడియా అనే ప్లాట్ఫామ్తో, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని ఆయన ఉపయోగించుకొని ప్రజలకి రైతు పడే కష్టాలని తెలియపరుస్తూ ప్రజల్లోకి ఆయన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా అభిమానాన్ని అభిమానాన్ని సంపాదించుకున్నాడు. ఆ కోవలోనే బిగ్ బాస్కి వెళ్ళాలి అనే ఒక లక్ష్యంతో దాదాపు రెండు సంవత్సరాల నుంచి రీల్స్ చేస్తూ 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 వన్ ఫైన్ డే బిగ్ బాస్కి వెళ్ళటం, బిగ్ బాస్లో ఎంతోమంది లక్షల మంది ఆ షోను చూసే ప్రజలకి బిగ్ బాస్ షో ద్వారా మేము పడే కష్టాలు, అంటే మా రైతులు పడే కష్టాలు, మా రైతులు పడే దుఃఖాలు, బాధలు, రైతు ఎంత కష్టపడతాడో పంట పండించడానికి అనేవి తెలియపరచాలి అని ఒక గోల్ పెట్టుకొని బిగ్ బాస్ షోకి వెళ్ళటానికి చేయని ప్రయత్నం అంటూ లేదు. చివరికి ఆ ప్రయత్నం ఫలించింది. మన ప్రజలు, ప్రేక్షక దేవుళ్ళు, ఈ వీడి ఇతని యొక్క కష్టాన్ని, ఇతని రీల్స్ను చూస్తున్నటువంటి ప్రజలు ఎలా అయితేనే లక్షల్లో వ్యూస్ వచ్చి బిగ్ బాస్ షోకి ఇతన్ని పంపించారు. సరే, మనోడు ఏమాత్రం పాటు పోటుగాడో, ఎంత పనితనం చూపిస్తాడో, బయట రీల్స్ చేస్తున్నాడు, బిగ్ బాస్ షోలో ఒకటి రెండు ఎపిసోడ్స్కే బయటకు వచ్చేస్తాడు. ఇతనున్న అడావుడికి, ఇతను చూపించే ఆ సెంటిమెంటల్ ఎమోషనల్కి మరి బిగ్ బాస్ షోలో నిలవడని అనుకున్నారు. కానీ మరి మీ అందరికీ తెలుసు, మొన్న శనివారం బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలేలో అమర్దీప్ రన్నరప్ సెకండ్ ప్లేస్లో ఆయన ఉంటే, ఫస్ట్ ప్లేస్లో పల్లవి ప్రశాంత్ విన్నర్గా, బిగ్ బాస్ సెవెన్ విన్నర్గా మరి ప్రజలందరూ గెలిపించారు. మరి అందుకు ఆయనకి మంచి పారితోషికం కూడా వచ్చింది. ఒక యాభై లక్షల రూపాయలు క్యాష్ ప్రైజ్ వచ్చింది, ఒక కారు, ఒక ఫ్లాట్, ఇవన్నీ వచ్చినాయి. బిగ్ బాస్ షోలో విన్నర్ అయిన వారికి మరి సెలబ్రిటీ స్థానం, సెలబ్రిటీ హోదా ఏ రకంగా ఉంటుందంటే, బిగ్ బాస్ షో వచ్చిన ఒక వన్ ఇయర్ దాకా మనోడి హవా అలా రన్ అవుతూ ఉంటుంది. అది ఒక పల్లవి ప్రశాంత్కే కాదు, గతంలో బిగ్ బాస్ షో విన్నర్గా గెలిచిన వాళ్ళ హవా కూడా దాదాపు ఒక వన్ ఇయర్ పాటు సినిమాల్లో అవకాశాలు వస్తాయి, సీరియల్స్లో అవకాశాలు వస్తాయి, షార్ట్ ఫిల్మ్లో అవకాశాలు వస్తాయి, పెద్ద పెద్ద షోలు, ప్రోగ్రామ్స్, ఇంటర్వ్యూస్ వగేరా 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 ఎన్నంటే అన్నీ. అది ఒకటని కాదు, రెండని కాదు. ఈ బిగ్ బాస్లో బిగ్ బాస్ షోలో గెలిచినటువంటి యాభై లక్షల రూపాయలతోనే కాకుండా ఆ వన్ ఇయర్లో ఇతను దానికి పదింతల పైనే సంపాదిస్తాడు. చాలామంది పల్లవి ప్రశాంత్ని ఒకవేళ బిగ్ బాస్ షోలో నువ్వు గెలిస్తే నీకొచ్చే ప్రైజ్ మనీ యాభై లక్షలు ఏదైతే ఉందో ఆ యాభై లక్షలతో ఏం చేస్తావు నువ్వు అని అడిగితే, ప్రతి ఒక్క రైతుకి నేను ఆసరాగా ఉంటాను, ఆదుకుంటాను. ఏ రైతు కష్టంలో ఉంటాడో, పంట పాడైపోయి పురుగుల మందు తాగి చనిపోదాం అనుకున్న ఏ రైతులైతే ఉంటారో అటువంటి రైతులు మేము గుర్తించి వారికి మేము సహాయం చేస్తాం, ఈ యాభై లక్షల రూపాయలు ఆ రైతులకే ఇస్తానని చెప్పి మరి బిగ్ బాస్ షోలో ప్రామిస్ చేశాడు పల్లవి ప్రశాంత్. అనుకున్నట్టుగానే మరి అందరూ ఊహించినట్టుగానే common man Pallavi Prashanth Bigg Boss show seven సీజన్కి విన్నర్ విన్నర్ అయ్యాడు. మరి మేళతాళాలతో అతను ఊరేగించి అతని గ్రామంలో అడుగుపెట్టాడు. ఈ నేపథ్యంలోనే అతని మీద రెండు కేసులు కూడా నమోదైనాయి. ఒకటి four twenty seven private property damage Jubilee హిల్స్లో నమోదైంది. అదేవిధంగా కృష్ణానగర్లో పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ కృష్ణానగర్ ఒకటి జూబ్లీ హిల్స్లో నమోదైంది, ఒకటి కృష్ణానగర్లో నమోదైంది. ఒకటి ఆర్టీసీ బస్సుల మీద రాళ్ళు రువ్వి ఆర్టీసీ బస్సులను ధ్వంసం చేశారని, అదేవిధంగా ఇంకో కేసు పబ్లిక్ ప్రాపర్టీని ఒక టైము ప్రైవేట్ ప్రాపర్టీని, ఇంకో టైం పబ్లిక్ ప్రాపర్టీ అంటే స్టేట్ ప్రాపర్టీని డ్యామేజ్ చేశారు ఆయన అభిమానులు అని చెప్పి ఈ రెండు కేసులు నమోదైనాయి. మరి ఈ రెండు కేసుల్లో ఒకటైతే నాన్ బెయిలబుల్ అనమాట. మీరు చూసినట్టుగా బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్పై నాన్ బెయిలబుల్ కేసు. ఎస్, మరి ఆస్తి, ప్రభుత్వ ఆస్తి నష్టం చేకూరిస్తే మరి తప్పనిసరిగా అది కేసులు కడతారు కదా పోలీసు వారు. మరి అయితే పల్లవి ప్రశాంత్ మాత్రం ఆ కేసులకి నాకు ఎటువంటి సంబంధం లేదు, వారి అభిమానాన్ని నేనేం చేయలేను, వాళ్ళందరూ నాకు తెలియదు, అభిమానంతో వచ్చారు, నేను అప్పటికీ నేను ఎవరిని నష్ట కేవలం నష్టపరచాలి, పలానా వాళ్ళు నష్టపరచాలి, ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయాలని నేను చెప్పను కదా, వాళ్ళు అభిమానంతో చేశారు, నా మీద కేసులు అంటున్నారు మరి అని చెప్పి ఈ రకంగా కూడా ఆయన ఒక వివరణ అయితే మీడియాలో ఇచ్చాడు. మరి మీ అందరికీ తెలుసు, పల్లవి ప్రశాంత్ది సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం, అక్కడ మరి తల్లిదండ్రులతో ఉన్నాడు. మరి పల్లవి ప్రశాంత్ అనే పేరు ఎట్లా వచ్చిందంటే, మరి పల్లవి రాజులని అదేదో ఊరు వెళ్తే అక్కడ ఒక గుడి ఉంటుంది, ఆ తల్లిదండ్రులు ఒక మొక్కు కోసం అక్కడికి వెళ్తే పల్లవరాజులు అక్కడ పాలించారంట ఆ ఊర్లో. ఆ పల్లవ రాజులను పాలించిన దాన్ని పల్లవి అనే పేరుని నా కొడుకు పుడితే పల్లవి రాజు అని పెట్టిన ఈ ప్ర పల్లవి రాజు అని పెట్టి పల్లవి ప్రశాంత్కి తండ్రి పల్లవి రాజు అని పెడితే రాజు అని తీసేసి పల్లవి అలాగే ఉంచి ప్రశాంత్ అని తగిలిచ్చారు. అలాగా పల్లవి ప్రశాంత్ అని పేరు వచ్చింది. వాస్తవానికి పల్లవి అనగానే తనకేదో లవర్ ఉందను, లవ్ ఫెయిల్యూర్ అయ్యి అతను ఆమె పేరు ముందు పల్లవి అని పెట్టుకున్నాను, రకరకాల ఊహాగానాలు వచ్చినాయి. కానీ అదంతా అబద్ధం. కేవలం ఒక గుడి అంటే ఒక రాజు, ఆ రాజు పేరు పల్లవి రాజు అనే ఒక దాంట్లో నుంచి తీసుకున్న పేరే పల్లవి ప్రశాంత్. ఆ పేరు అట్లా వచ్చింది. సరే, ఏదేమైనా కూడా చూద్దాం. ఇప్పటి వరకు ఒక సామాన్యుడిని కూడా ప్రజలు అనుకుంటే, ప్రజలు తలుచుకుంటే సామాన్యుడిని కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా ప్రజలు సెలబ్రిటీని చేయొచ్చు అనడానికి పల్లవి ప్రశాంతే ఒక ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్. అది మామూలు ఎగ్జాంపుల్ అయితే కాదు. ఎందుకంటే ఎవరు కల అతను కూడా కలగానే ఉన్నాడు. బహుశా సోషల్ మీడియాలో రీల్స్ చేసుకోవటం, ఈరోజు రీల్స్ చేయటం చాలామంది ఫేమస్ అయ్యారు. కానీ ఇంత బిగ్ బాస్ డైరెక్ట్గా బిగ్ బాస్కి ఇట్లా వెళ్ళటం అనేది ఏ కామన్ మ్యాన్కి సాధ్యమైనది కాదు. మరి Bigg Boss seven season winner Pallavi ప్రశాంత్కి అది సాధ్యమైంది. అదే అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రేక్షక దేవుళ్లకు ప్రేక్షక మహాశైలు అని చెప్పి ఎందుకు సంబోధిస్తారంటే, ప్రజలు తలుచుకుంటే ఆ అంత స్టేజ్లో పేరు వచ్చిన వాడిని కూడా ఆ నేల మట్టానికి దొక్కేస్తారు. ఆకాశం అంత ఎదిగిన వ్యక్తిని కూడా ప్రజలు నేల మట్టానికి కుదిపేస్తారు. రాజకీయాల్లో చూసుకుంటే ఏ ప్రజలైతే గెలిపించి శాసనసభల్లో చట్టసభల్లోకి పంపిస్తారో అదే ప్రజలు తలుచుకుంటే నేల మట్టానికి ఓడించి ఇంటిలో ముండలాగా ఒక మూలన కూర్చోబెడతారు. ప్రజలకున్న పవర్ అది. అందుకే మన ప్రజాస్వామ్యం కూడా ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి ప్రజాస్వామ్య దేశం. ఏ రాజకీయ నాయకులు మేము ఎమ్మెల్యే అనుకుంటే అవ్వదు. ప్రజలు ఓట్లేయాలి, ప్రజలు గెలిపించాలి, ప్రజలు స్వీకరించాలి. ప్రజలకి మీరు మంచి చేస్తారని నమ్మకం కుదిరినప్పుడే గెలిపిస్తారు. అదే ప్రజలు నువ్వు డబ్బు సంపాదించుకొని, నువ్వు అక్రమంగా సంపాదించుకొని, ఆస్తులు కూడబెట్టుకొని ప్రజలను దగ్గరికి రానివ్వకుండా, ఆఫీసులకు వస్తే బయట నుంచోబెట్టి ప్రజలకు బాగోగులు పట్టించుకోకుండా, ప్రజలకు మంచి చెడు చేయకుండా, నీ కులం వాళ్ళకి పెత్తనం ఇచ్చి, నీ కులం వాళ్ళని ఆర్థికంగా ఎదుగుదలనిచ్చి మిగతా ప్రజలందరినీ కాలి కింద తొక్కి పెట్టాలని చూస్తే అదే ప్రజలు చివరికి అడ్రస్ లేకుండా నామరూపాలు లేకుండా చేస్తారు. అందుకే ప్రజలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రజలు తలుచుకుంటే మామూలుగా ఉండదు. ప్రజలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ ఆడియో ఫంక్షన్స్లో ఫిల్మ్ వాళ్ళు ఏ ఆడియో ఫంక్షన్స్లోకి వెళ్ళి స్టేజ్ మీదకి రాగానే ప్రేక్షక దేవుళ్ళకి అని చెప్పి ఇలాగ మాట్లాడతారు. ఎందుకు మాట్లాడతారు? అది ప్రేక్షక దేవుళ్ళ యొక్క పవర్ అలా ఉంటుంది. ఏ హీరో అయినా సరే, ఈవెన్ మెగాస్టార్ చిరంజీవి దగ్గర నుంచి అమితాబ్ బచ్చన్, ప్రతి ఒక్క సెలబ్రిటీ హోదాను అనుభవిస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు స్టేజెస్ మీద ముందుగా ప్రేక్షక దేవుళ్ళకు నమస్కారం, అందరికీ నమస్కారం ఎందుకంటారు ప్రజలకి? అది ప్రజలకు ఉన్నటువంటి ఆ చిత్తశుద్ధి అలా ఉంటుంది. ప్రజలు తలుచుకుంటే సామాన్యుడిని కూడా సెలబ్రిటీ హోదా స్థాయికి కూడా తీసుకొస్తారు. దానికి ఉదాహరణే పల్లవి ప్రశాంత్. ఏదేమైనా కూడా పల్లవి ప్రశాంత్ కష్టపడ్డాడు, బిగ్ బాస్లోకి వెళ్ళాడు, ఎన్నో అవమానాలు, నిందలు, బాధలు, కష్టాలు, సుఖాలు అన్నీ, నిన్న చీత్కారాలు అన్నీ ఫేస్ చేసి చివరకు బిగ్ బాస్ షో ఆ సెవెంత్కి సెవెన్ సీజన్కి విన్నర్గా నిలిచాడు. మరి మీ అందరికీ తెలుసు, ఎన్నో కష్టాలు పడ్డాడు అతను. ఈ స్థాయికి అంటే బిగ్ బాస్ దాకా పోవటమే గ్రేట్ ఒక విధంగా. అటువంటిది ఇన్ని ఎపిసోడ్లు ఉండి ఇరవై మంది కంటెస్టెంట్లు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఎలిమినేట్ అవుతూ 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 ఫైనల్ విన్ ఫైనల్ రౌండ్ వరకు ఇతను వచ్చి నిలబడటం అంటే ఆషామాషి విషయం అయితే కాదు. ఎందుకంటే పంతొమ్మిది మంది కంటెస్టెంట్లు కూడా మూడు నాలుగు వారాలు, ఐదు వారాలు, ఏడు వారాలకి అట్లా వెళ్ళిపోతూనే ఉన్నారు. అంటే ఏదో ఒక మిస్టేక్స్ వాళ్ళు చేయబట్టే ప్రజలు బయటికి పంపించేశారు. ప్రశాంత్లో ఆ కష్టం, రైతు బిడ్డ గురించి చెప్పే ఆ ఇది, రైతుల గురించి మాట్లాడటం, తన కష్టాలు బాధలు అన్నీ ఆ షోలో చెప్పుకున్నాడు కాబట్టి ఎమోషన్స్ని చూపించాడు, విలువలు చూపించాడు కాబట్టి ప్రజలు కూడా ఇతని పట్ల జెన్యూనిటీని గమనించారు, వాస్తవాలను గమనించారు. బిగ్ బాస్ షో విన్నర్ని ప్రజలు చేశారు. ఇది ప్రజలు ఇచ్చిన గుర్తింపు, ప్రజలు ఇచ్చిన విజయం. ఇది బిగ్ పల్లవి ప్రశాంత్కి ప్రజలు ఇచ్చిన విజయం. మరి పల్లవి ప్రశాంత్ మరి ప్రజల రుణం అసలు తీర్చుకోలేడు నన్ను అడిగితే. ఎందుకంటే మరి ప్రజలే కదా ఓట్లు వేసి, ప్రజలు వాళ్ళ విలువైన సమయాన్ని కూర్చొని టీవీల ముందు కూర్చొని, ఫోన్లలో కూర్చొని, సోషల్ మీడియాలో అబ్జర్వ్ చేస్తూ minute to minute minute to minute Pallavi Prashanth గురించి ప్రమోషన్స్ చేస్తూ అతను సపోర్ట్ చేయండి అని చెప్పి మిస్డ్ కాల్స్ ఇస్తూ ఇలా ఈ రకంగా ప్రజల తమ విలువైన సమయాన్ని కేటాయించి పల్లవి ప్రశాంత్కి ఓటు వేశారు కాబట్టే పల్లవి ప్రశాంత్ ఈరోజు గెలిచాడు. బిగ్ బాస్ సెవెన్ సీజన్లో విన్నర్గా గెలిచాడు. ఒక రైతు బిడ్డ నుంచి ఈరోజు సెలబ్రిటీ స్టేజ్కి వచ్చాడు. That is power of ప్రజలు. ప్రజలు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. ప్రజలు ఇచ్చిన గిఫ్ట్ ఇది పల్లవి ప్రశాంత్కి. మరి చూద్దాం, రైతుల కష్టాలు తీర్చ తీరుస్తానన్నాడు, ఆపదలో ఉన్న రైతులకి ఆర్థిక సాయం చేస్తానన్నాడు. మరి నిజంగా ఆర్థిక సాయం చేస్తాడా? ఆ యాభై లక్షల రూపాయలు అతని ఎదుగుదలకి, మరింత ఎదుగుదలకి వాడుకుంటాడా? మరి ఏం చేసినా ప్రజలైతే గమనిస్తారు. అతను ఒకవేళ ఆ యాభై లక్షల రూపాయలు చేయకుండా జేబులో వేసేసుకుంటే పల్లవి ప్రశాంత్ని ఏ సెలబ్రిటీ హోదా ఇచ్చారో అదే ప్రజలు పల్లవి ప్రశాంత్ దొంగోడు, పల్లవి ప్రశాంత్ నమ్మక ద్రోహస్తుడు, పల్లవి ప్రశాంత్ అంతా నభూత కల్పనలు, ఇవంతా సెంటిమెంట్ పండించాడు, ఇదంతా ట్రాష్ అని చెప్పి ఇదే ప్రజలు పల్లవి ప్రశాంత్ని పాతాళానికి తొక్కేస్తారు. మరి పల్లవి ప్రశాంత్ అనుకున్నది అనుకున్నట్లుగా రైతులకి మంచి చేస్తాడా లేదా? ఇతని క్యారెక్టర్ ఇంకా బయటకు వచ్చినాక ఎలా ఉంది, సెలబ్రిటీ అయిన తర్వాత ఎలా ఉంది, సెలబ్రిటీ బిఫోర్ ఎలా ఉంది అనేది ప్రజలందరూ గమనిస్తారు, ప్రజలు చూస్తారు. ఇప్పటి నుంచి ఇతని యాక్టివిటీస్ ఎలా ఉంటాయి అనేది కూడా మరి చూడాలంటే ఇతని యాక్టివిటీస్ ప్రజలందరూ గమనించాలి. చూద్దాం, అప్పుడే పల్లవి ప్రశాంత్ గురించి మనం కూడా ఒక జడ్జిమెంట్ చూద్దాం. మరి అప్పటి వరకు చూస్తూనే ఉండండి మరి Praja Court ఛానల్. ఇంకా మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much.